Hello all, welcome back to my channel. ఈరోజు ఏంటంటే నేను మా పిల్లల కోసం మురుకులు చేశాను ఇంట్లోనే. సో చాలా సింపుల్ వేలో అయితే ఇవి చేశాను. ఎలా చేశాను ఏంటనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను బియ్యం పిండి తీసుకున్నాను కేజీ వరకు. సో ఈ బియ్యం పిండిలో కొన్ని నువ్వులు వేసుకున్నాను. నువ్వులు వేసుకున్న తర్వాత నెక్స్ట్ వాము వేసుకున్నాను. వాము హెల్త్కి కూడా మంచిది కదా, వాము వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వాటర్లో వేసుకొని వేసుకున్నాను అనమాట. హాఫ్ టీ స్పూన్ వరకు, చాలా తక్కువ. నెక్స్ట్ వచ్చేసి ఇక నేను సాల్ట్ వేసుకుంటున్నాను చూడండి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ నేను కారం వేసుకున్నాను. కారం ఏంటంటే నేను పిల్లలు కాబట్టి తక్కువ తింటారు కాబట్టి కొంచెం తక్కువ తీసుకున్నాను. ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు వీటిని మంచిగా కలుపుకోవాలి. వాటర్ వేయముందే ఈ పిండిని కలుపుకోవాలి. వాటర్ వేసిన తర్వాత అయితే ఇంగ్రీడియంట్స్ అనేది పిండికి సరిగా కలవవు. సో వాటర్ వేయముందు కరెక్ట్గా కలుపుకోవాలి. సాల్ట్, కారం ఇవన్నీ ఏంటంటే ఆ పిండికి చక్కగా పడతాయి అన్నమాట. అప్పుడు టేస్ట్ ఉంటుంది. సో తర్వాత కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేయాలి. ఒకేసారి వాటర్ వేసి కలపొద్దు, కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ కలపాలన్నమాట. ఇక్కడైతే నేను ఏం హీట్ వాటర్ వేయట్లేదు, నార్మల్ వాటరే వేసాను. సో ఇందులో కొందరు బటర్ కూడా వేస్తారు. నేనైతే బటర్ పిల్లలు తినరు, నెయ్యి కూడా తినరు కాబట్టి ఇందులో నేను ఏం వేయలేదు. జస్ట్ 5 ఇంగ్రీడియంట్స్ వేసాను. ఉప్పు, కారం, వాము, నువ్వులు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇప్పుడు కలుపుకోవాలి. నేను 3 పార్ట్స్గా చేసుకున్నాను, ఎందుకంటే ఒకేసారి కలపడం కష్టమవుతుంది కాబట్టి. సో 3 పార్ట్స్గా డివైడ్ చేసుకొని అయితే కలుపుతూ ఉన్నాను. మనకు కలపడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత మళ్ళీ అంతా ఒకేసారి కూడా కలుపుకోవచ్చు. సో అలా మనం ఏంటంటే మనకు క్రిస్పీగా టేస్టీగా రావాలంటే కరెక్ట్గా కలుపుకోవాలి పిండిని. సో ఇక్కడ చూడండి మంచిగా కలుపుతున్నాను నేను. వాటర్ ఎక్కువ మరీ వాటర్ తక్కువ లేకుండా కరెక్ట్గా సరిపోయేలా మనం కలుపుకోవాలన్నమాట. వాటర్ ఎక్కువైతే కూడా మనకి ఆయిల్ ఎక్కువగా పీల్చుతుంది. సో ఆ వాటర్ అనేది ఎక్కువ లేకుండా కలుపుకోవాలి. ఇలా ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకున్నాను నేను కలుపుకొని. 10 మినిట్స్ పక్కన పెడితే ఏంటంటే మనకు క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ చూడండి పిండి అనేది ఎలా అయిందో, సాఫ్ట్గా అయింది కదా, మనకు తెలిసిపోతుంది అనమాట 10 మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత ఇది అనమాట. సో అప్పటికప్పుడు కలిపి చేసుకుంటే ఏంటంటే మనకు ఎక్కువగా క్రిస్పీగా ఉండవు. సో అందుకని చెప్పేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇక్కడ నేను అన్నీ రెడీ పెట్టేసుకున్నాను. ఆయిల్ అండ్ మురుకుల మిషన్ అన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ అనేది నేను వేసుకున్నాను. సో ఆయిల్ హీట్ అయ్యే లోపు నేను ఈ మురుకుల మిషన్లో పిండి అయితే పెడుతున్నాను. చాలామంది వాటర్ వేసి పెడతారు, వాటర్ చేయికి పట్టుకొని పెడతారనమాట. అలా వాటర్ అనేది అసలు యూజ్ చేయొద్దు. వాటర్ యూజ్ చేస్తే ఏంటంటే మనకి ఆయిల్ ఎక్కువగా పడుతుంది మురుకులకి. సో వాటర్ లేకుండా కొంచెం ఆయిల్ ఆ మిషన్కి పెట్టి అప్పుడు పిండిని అందులో వేయాలి. నేను నార్మల్గా ప్లేట్ పైన ఏం వేయట్లేదు, డైరెక్ట్ ఆయిల్లోనే వేస్తాను. ఇక్కడ ఆయిల్ హీట్ అయింది చూడండి. ఇంకా నేను డైరెక్ట్ ఆయిల్లోనే వేస్తున్నాను.
సో మీరు కూడా ఈ వేలో, ఈ సింపుల్ వేలో మీ పిల్లలకైతే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కమెంట్ చేయండి. పిల్లలైతే ఇష్టంగానే తింటారు చాలా వరకు ఇది. సో టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండే, మంచిగా వచ్చాయన్నమాట. ఉప్పు కారం అన్ని ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా సరిపోయాయి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందనమాట. లాస్ట్ టైం నేను తెలంగాణ వంటలు అనే ఒక షాప్ నుండి అయితే తీసుకొచ్చాను పిల్లలకి ఇవన్నీ, బట్ అస్సలు బాగాలేకుండే. ఎందుకంటే వాళ్ళు రిపీటెడ్గా అదే ఆయిల్ని యూజ్ చేస్తారు కదా, అంటే ఆయిల్ను రీయూజ్ చేస్తూ ఉంటారు కదా. సో మనకు అంతగా ఏం టేస్ట్ ఉండవు. ఇంకా నేను ఎప్పుడు అప్పుడప్పుడు పిల్లల కోసం అయితే ఇంట్లో చేస్తూ ఉంటాను ఇవి. మనకి గారెలు ఇదంతా పెద్ద ప్రాసెస్, బట్ ఈ మురుకులు అయితే చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. సో విశ్వకి ఈవినింగ్ చేశాను నేను. విశ్వకి అప్పుడే స్కూల్ నుండి వచ్చి హోంవర్క్ చేసుకుంటున్నాడు. సో ఇంకా వాడికి ఇచ్చాను అనమాట. చాలా బాగున్నాయి అని చెప్పి కాంప్లిమెంట్ ఇచ్చాను నాకు. ఇంకొందరు ఏంటంటే టేస్ట్ కోసం బటర్ కానీ నెయ్యి కానీ వేసుకుంటారు. బట్ మా పిల్లలు నెయ్యి బటర్ ఇవేవి తినరు. సో అందుకే నేనైతే ఏం వేయలేదు ఇక్కడ. వేయకపోయినా బాగానే ఉన్నాయి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిండే. సో మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. అండ్ ఇక్కడ హంసిని కూడా తింటుంది, బాగున్నాయి అని చెప్పింది అనమాట. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయి ఏంటి అనేది తప్పకుండా కమెంట్ చేయండి. Thank you for watching. Bye.
Bye.